Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty nine Andhra Pradesh, Telangana.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. బాలికల రక్షణ కోసం ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ ఇప్పటికీ అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఎందుకని తగ్గట్లేదు? రీసెంట్గా ఒక హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు ఆత్మహత్య చేసుకోవడం, దీన్ని ఎందుకు మనం కాపాడుకోలేకపోతున్నాము? రక్షణగా సమాజం, ప్రభుత్వం, చట్టాలు ఎందుకు నిలబడలేకపోతున్నాయి? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు తరుణి ఆర్గనైజేషన్ ఫౌండర్ మమతా రఘువీర్ గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మనం ఒక సీరియస్ టాపిక్, ఇప్పటిదాకా సమాజంలో అమ్మాయిలు వాళ్ళ గురించి మాట్లాడుకుంటే బోల్డ్ అన్ని schools drop outs drop outs ఉన్నారు, లేకుంటే వాళ్ళకి ప్రాపర్ కేర్ లేదు, ఇలాంటివన్నీ మాట్లాడుకున్నప్పుడు ఒక అడుగు ముందుకు పడింది. వాళ్ళ కోసం స్పెషల్ హాస్టల్స్ అనేవి పెట్టారు, పేరెంట్స్ కూడా నమ్మి వాళ్ళని పంపిస్తున్నారు అనుకున్నప్పుడు రక్షణ లేకుండా పోయింది. ఇద్దరు అమ్మాయిలు వెరీ రీసెంట్గా హాస్టల్లో ఆత్మహత్య చేసుకున్నారు. దానికి బోల్డ్ అన్ని రీజన్స్ వినిపిస్తున్నాయి. ఏది ప్రాపర్, ఇది కరెక్ట్ అనేది ఒక నిర్ధారణకు రాకపోయినప్పటికీ హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు ఆత్మహత్య చేసుకోవడం అనేది ఒక రక్షణ అనేది బాలికలకు ఎందుకు లేకుండా పోతుంది మన సమాజంలో ఇంకా?
ఒకటండి, మన ఆహ్, భారతదేశంలో మాక్సిమం ఆహ్, అంటే పిల్లలు ఉన్న దేశం.
ఉమ్.
దాంట్లో చూసుకుంటే దాదాపు కిషోర దశలో టెన్ టు నైన్టీన్ ఏజ్ గ్రూప్‌లో ట్వంటీ ఫైవ్ క్రోర్స్ పిల్లలున్నారు.
ఉమ్.
వాళ్ళల్లో సగం పైన మనకి బాలికలున్నారు. సో, ఈ బాలికల పరిస్థితుల్లో చూస్తే మొదటి నుంచి కూడా అంటే చట్టాలు దాదాపు మంచి చట్టాలు మనకి దేశంలో ఉన్నాయి. ఎక్కడా కూడా అంటే ఈ మధ్య కాలంలో ఒక సర్వే చేస్తే బెస్ట్ చట్టాలు ఉన్నది మన కంట్రీలోనే.
ఉమ్.
కానీ అమలు లేదు కాబట్టి నడవట్లేదు. ఈ మధ్య కాలంలోనే స్వీడన్‌లో వాళ్ళు కిడ్స్ సేఫ్టీ ఇండెక్స్ అని చేస్తారు ఎవ్రీ ఇయరు. దాంట్లో స్వీడన్‌కి బెస్ట్ లాస్ ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని వాళ్ళ ఫస్ట్ పొజిషన్‌లో వచ్చింది.
ఉమ్.
దాంట్లో డిస్కషన్‌లో ఇండియాలో ఇంత మంచి లాస్ ఉన్నాయి, ఎందుకు అమలుగా కావట్లేదు, ఎందుకు పిల్లల్ని రక్షించుకోలేకపోతున్నాము అనేది డిస్కషన్‌కి వచ్చింది.
ఉమ్.
అంటే చూడండి, మనం చట్టాలు చేసుకుని ఏం లాభం అమలు చేయలేకపోతే. తర్వాత ఇంకొకటి, బాలికలు అనంగానే ఇప్పటికీ భ్రూణ హత్యలు, ఇప్పటికీ బాల్య వివాహాలు, ఇప్పటికీ మాల్ నరిష్మెంటు, ఇప్పటికీ శిశు మరణాలు, ఇప్పటికీ ఇంకా కూడా అంటే ఆడపిల్లలు మగపిల్లలు కంపారిజన్ చూస్తే యూనిసెఫ్ డేటాలో దాదాపు పదకొండు మంది ఆడపిల్లలు చనిపోతే ఏడుగురు అబ్బాయిలు చనిపోతారు. అంటే ఎక్కువ మంది శాతం ఆడపిల్లలు చనిపోతున్న దేశం మనది, అతిపెద్ద దేశం. ఇంత అంటే నిర్లక్ష్యం కాకపోతే ఇంకేంటి, ఇదంతా నిర్లక్ష్యమే.
ఉమ్.
అటు ప్రభుత్వ పరంగా, ఇటు పెద్దల పరంగా, నేను కొంతవరకు తల్లిదండ్రుల పరంగా కూడా అంటాను. ఎందుకంటే ఆడపిల్ల అనంగానే మనము ఆలోచించేది అమ్ ఖర్చు.
ఖర్చు.
ఇంతకుముందు ఖర్చు, డౌరీ ఇవన్నీ ఆలోచించేవాళ్ళు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఆ ఆడపిల్ల అంటే రక్షణ, ఎవరు భరిస్తారు, ఎవరు రక్షిస్తారు వీళ్ళందరినీ, ఎందుకు ఇంత కాపలా చేయాలి, ఇంత కాపలా ఎందుకు ఉండాలి అనేది ఆలోచన కూడా ఎక్కువైపోయింది.
హ్మ్. ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి?
అందుకనే మనం ఇప్పటికీ చూస్తున్నాం, లింగ నిష్పత్తిలో వెయ్యి మంది అబ్బాయిలు ఉంటే ఇప్పుడే తొంభై తొమ్మిది వందల ఇరవై ఏడు మందే అమ్మాయిలు ఉన్నారు. అంటే వద్దు అనే అనుకుంటున్నారు, ఆడపిల్ల వద్దు అని అనుకుంటున్నారు. కన్నాక కూడా అండి ఎంత నిర్లక్ష్యం అంటే తిండి పెట్టాలన్న నిర్లక్ష్యం, వాళ్ళకి సరైన ఆరోగ్య పరంగా కావాల్సిన మన సేవలు నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా మనం ప్రభుత్వాలు, నేను అందుకే అంటున్నా, మనం పెద్దలుగా చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాం. బాలల హక్కుల ఒడంబడిక యుఎన్సిఆర్సి ప్రకారము నిర్లక్ష్యం కూడా ఒక వైలేషన్ ఆఫ్ రైట్స్, వాళ్ళ హక్కుల్ని భంగపరచడమే.
హ్మ్.
అందుకనే నిర్లక్ష్యం కూడా హక్కుల భంగ భంగం కలగడం కాబట్టే మనకి జూనైల్ జస్టిస్ యాక్ట్, బాలల న్యాయ చట్టంలో కూడా నెగ్లిజెన్స్ని కూడా ఒక అబ్యూస్గా తీసుకుని దానికి పనిష్మెంట్ ఇచ్చారు. అంటే మనం అందరం చేస్తున్నది క్రైమ్. మనం ఇంత నెగ్లెక్ట్ చేసి ఆడపిల్లల పరిస్థితి ఇంతవరకు తీసుకొస్తున్నాం కాబట్టే ఇన్ ఇన్ని రకాలుగా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా కూడా ఎంతో రిజిలియంట్తో, ఎంతో అంటే బ బంతిలా కొడితే పైకి ఎగిరేటట్లు ఆడపిల్లలు కష్టపడి పైకి వస్తున్నారు. ఎలాగైనా దీన్ని సాధించుకోవాలి, ఇచ్చిన చిన్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, ఎలాగైనా బయటికి రావాలి. ఆ వచ్చిన వాళ్ళ మీద కూడా ఎంతో రకంగా ఒత్తిడి, లైంగిక దోపిడీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కేసులో కూడా మనం చూస్తే హాస్టల్స్ మన దగ్గర మ్యాక్సిమం ఉన్నాయి. కస్తూరిబా బాలికా విద్యాలయాలు కానీ గురుకులాలు కానీ అతి ఎక్కువగా ఉన్న రాష్ట్రం తెలంగాణ. మనం సాధించుకున్నాం, అవన్నీ తెచ్చుకున్నాం, ఎలా అయినా బాగా నడుపుతామని ఒక ఎగ్జాంపుల్గా చూపించగలిగాం. నేను అన్నట్లుగా పూర్ణ కానీ ఇంకోళ్ళు కానీ చాలా బాగా పైకొచ్చిన ఆడపిల్లల్ని ఎగ్జాంపుల్గా చూసే తల్లిదండ్రులు కూడా అక్కడ ఉంటే రక్షణ ఉంటుంది, మేము పనులకు వెళ్తాం, ఎవరు చూసేవాళ్ళు ఉండరు, సరైన తిండి ఉంటుంది, ముఖ్యంగా విద్యా అవకాశాలు ఉంటాయి, సో మంచి రకరకాల విషయాలు నేర్చుకుంటారు పిల్లలు అనే ధైర్యంతో.
హ్మ్.
ఎందుకంటే ఆడపిల్లని ఎవరింటికైనా పంపడానికి కూడా భయపడే తల్లిదండ్రులు ఇలాంటి హాస్టల్స్కి ధైర్యంగా పంపిస్తున్నారు. దానికి కారణం ఏంటి? ఒకటి, ఇన్ని హాస్టల్స్ మొదలయ్యాయి, ప్రభుత్వం ఇచ్చిన సదుపాయాలు ఇవన్నీ చూసుకుని తల్లిదండ్రులు ఇస్తున్నారు.
హ్మ్.
కానీ సదుపాయాలు కాదు కదా మనకు కావాల్సింది. ముఖ్యమైన విషయము, అతి ముఖ్యమైన బేసిక్ విషయం రక్షణ. చాలా చోట్ల మనం చూస్తూనే ఉన్నాం, తిన్న ఆహారము కలుషితం అవుతోంది, ఇంకొకటి పాములు కరుస్తున్నాయి, ఇంకొకటి రక్షణ లేదు, ఎవరో వచ్చారు హాస్టల్లోకి, ఎవరెవరో వచ్చి ఇలా చేస్తున్నారు.
కలుషితమవుతోంది.
ఈ మధ్య ఇంకో హాస్టల్లో కూడా వాళ్ళంతా గొడవ పెట్టారు, రాత్రిపూట వేరే పిల్లలు వస్తున్నారు, ఆటో డ్రైవర్లు వచ్చి ఉంటున్నారు. ఇలాంటివి ఎన్నో రకరకాలుగా రక్షణ మటుకు కల్పించలేకపోతున్నారు. ఒక కారణం అంటే ఇవన్నీ కూడా ప్రభుత్వ సదుపాయాలు కల్పించడానికి బిల్డింగ్స్ కట్టారు.
హ్మ్.
ఈ బిల్డింగ్స్ అన్నీ ఊరవతలు కట్టారు, ఎందుకంటే ల్యాండ్ లేదు అన్న ఉద్దేశంతో.
అవును.
కానీ అదే ల్యాండ్ నేను చాలా గ్రామాల్లో చూసా, అక్కడ ఉన్న ప్రభుత్వ పాఠశాలలోనే చాలా ల్యాండ్ ఉంది.
అవును.
అక్కడ కట్టిన పోనీ అంతస్తులు కట్టండి, అక్కడ కడితే అట్లీస్ట్ స్కూల్లోనే ఒక హాస్టల్ ఉంటుంది. అది most successful strategy. Rain rainbow homes అని మీరు వినే ఉంటారు, ఇది ఇంటర్నేషనల్ ప్రోగ్రాము. దాంట్లో అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే హాస్టల్స్ ఉంటాయి.
హ్మ్.
పిల్లలు అక్కడే ఉంటారు, అదే తరగతి గదుల్లో రాత్రుళ్ళు పడుకుంటారు, అక్కడే తింటారు, పగలంతా స్కూల్ అటెండ్ అవుతారు. అది మోస్ట్ సక్సెస్ఫుల్ స్ట్రాటజీగా ఇంటర్నేషనల్గా అక్లెయిమ్ అయింది. మన హాస్టల్స్ తీసుకుపోయి ఊరవతల అక్కడ సరిగ్గా నీటి వసతి ఉండదు, రక్షణ ఉండదు, పాములు, ఇంకోటి ఇంకోటి, సరైన మెయింటెనెన్స్ ఉండదు, మానిటరింగ్ ఉండదు.
హ్మ్.
మెయిన్ ప్రాబ్లం మానిటరింగే. మనకి ప్రతి హాస్టల్లోనూ యాక్చువల్లీ బాలికల ప్రొటెక్షన్ కమిటీస్ ఉండాలి. ఆ కమిటీస్కి కరెక్ట్గా ఒక టీచరు, తర్వాత బయట నుంచి ఒక ఎన్జిఓ కానీ ఇంకోళ్ళు కానీ వాళ్ళందరూ కూడా దాంట్లో మెంబర్స్గా ఉండాలి.
హ్మ్.
ఇది మనకి పనిచే పనిచేసే ప్రదేశాల్లో ఉన్న లైంగిక నిరోధక చట్టం కింద కూడా స్కూల్స్లో ఇలాంటి కమిటీలు ఉండాలి, ఇంటర్నల్ అంతర్గత కమిటీస్, అలానే ఐ ఐసీసీలు ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ ఉండాలి. దాంట్లో ఒక ఎక్స్టర్నల్ మెంబర్ ఉండాలి. ప్రతి హాస్టలు, ప్రతి స్కూలు, ప్రతి అకాడమిక్ ఇన్స్టిట్యూషన్లో ఉండాలనేది చెప్తోంది.
హ్మ్.
అలాగే మనకి బాల హక్కుల గురించి కూడా అనేక రకాల కమిటీలు ఉండాలి. ఏదైనా పిల్లలకి ఇబ్బంది అయితే వాళ్ళు ఇమ్మీడియట్గా ఇన్ఫామ్ చేసేంత వరకు ఉండాలి. మన దగ్గర ఏమవుతోంది, ఏ ఏ స్కూ స్టూడెంట్ సంఘాలో ఎవరో ఎవరికోనో ఇన్ఫర్మేషన్ ఉండి వాళ్ళు వచ్చి గొడవ చేస్తే కానీ బయటికి రానియరు. ఏ అంశం వచ్చినా కానీ దాన్ని అణగదొక్కేసి దాన్ని ఎలాగా మాఫీ చేసేయాలని అధికారులు అందరూ ప్రయత్నం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే కాదండి, నేను చైల్డ్ రైట్స్ కమిషన్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి జడ్చర్ల గవర్ గవర్నమెంట్ హాస్టల్లో సూసైడ్ చేసుకుంది. ఆ అమ్మాయి నోటులో చాలా క్లియర్గా అక్కడున్న ప్రిన్సిపల్ మీద కంప్లైంట్ చేసింది, ఆ లైంగిక అబ్యూజ్ ఉందని.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి చేశాక ఆ కేసుని టేకప్ చేశారు. ఆ కేసులో హషప్ చేసి ఏం లేదు ఏం లేదు అని ఇనీషియల్గా ప్రిన్సిపాల్ని, గురుకులం అది, ఇనీషియల్గా సస్పెండ్ చేశారు. ఆమెను తీసుకెళ్ళి వేరే చోట మళ్ళీ వేరే స్కూల్లో వేసేసారు. కొన్నాళ్ల తర్వాత ఈ కేసుని మేము నేను మళ్ళీ ఫైల్ చేసి ఇలాంటి కొన్ని కేసులు తీసుకుని లోకాయుక్తలో ఫైల్ చేసి ఓపెన్ చేయించాం. ఓపెన్ చేయిస్తే డెఫినెట్గా ఆ పాప చెప్పిందంతా కరెక్ట్. ఎందుకంటే యాజ్ అ కమిషన్ మెంబర్స్ మేమందరం వెళ్ళి ఎంక్వైరీ చేసినా కూడా ఆ పాపని ఎప్పుడూ ఆ ప్రిన్సిపాల్ తనతోనే తిప్పుకోవడం, బలవంతంగా తీసుకెళ్ళడం, వాళ్ళ ఇంట్లోనే పడుకో పడుకోబెట్టుకోవడం, తర్వాత తనతో క్యాంప్స్కి తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా చేసింది.
హ్మ్.
అండ్ అలాంటివన్నీ ప్రూవ్ అయ్యాక లోకాయుక్త వాళ్ళు మళ్ళీ దాన్ని ఎంక్వైరీ చేయించాక వెంటనే ఆ కేసుని ఆ పేరెంట్స్ చేతనే వాపస్ తీయించుకుని ఆ ఫాదర్కే ఒక ఉద్యోగం ఇచ్చి అక్కడ క్లోజ్ చేయించారు.
ఓహ్!
అంటే నేను చూ నేను ఎందుకు చెప్పాను ఈ కేసు అంటే, చాలా ఇంత మేము ప్రయత్నం చేశాక కూడా ఇంత జరిగింది అంటే అధికారులు అందరూ కూడా ఆ కేసుని హషప్ చేయడానికి ఏమీ లేదని ఇప్పటికీ ఆవిడ చక్కగా వర్క్ చేసుకుంటున్నారు.
హ్మ్. పవర్ మిస్‌యూజ్ చేస్తూ ఉంటారు.
సో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా హాస్టల్స్లో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పిల్లల్ని ఒక అంటే ఒక నేను అనకూడదు కానీ ఒక బందెల దొడ్డి, ఒక మొత్తము మనం ఎలా అయితే డొమెస్టికేటెడ్ యానిమల్స్ని పెడతామో అదే పద్ధతిలో చూస్తారు కానీ మనుషులుగానే చూడరు. వాళ్ళకి కావాల్సిన మినిమం మినిమం బేసిక్ రిక్వైర్మెంట్స్ కూడా చూడరు. కనీసం వింటర్ వస్తే దుప్పట్లు ఉండవు, వాళ్ళకి ఇచ్చే క్వాలిటీ ఆఫ్ వాటిల్లో క్వాలిటీ ఉండదు, ఏది ఉండదు.
హ్మ్.
దానివలన తొందరగా పాడైపోతాయి బట్టలు, అంతే, ప్రతీదీ అంతే అక్కడ. అందువలన పిల్లల్లో పిల్లలు కూడా ఆకలిని తట్టుకోలేక ఈ మధ్య కూడా చూసాం మనం, టెన్త్ క్లాస్ వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ పెట్టి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ లేదు, మధ్యాహ్నం భోజనం ఒక్కటే, పిల్లలు ఆకలితో మాడి మాడి వాళ్ళు ఏం చదువుకుంటారు?
హ్మ్.
అలాంటి పరిస్థితిలో ఉంది. అంటే తల్లిదండ్రులు ఎక్కడో ఉన్నారు, పిల్లలు ఇక్కడ ఉన్నారు. తర్వాత మాకు వచ్చే కేసెస్లో లైంగిక వేధింపులే కాదు, ఎలోప్మెంట్స్ రకరకాలవి.
హ్మ్.
అంటే వాళ్ళకి ఏం ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతున్నాం అక్కడ? ఇంత పిల్లలకి మెయిన్ హక్కు రక్షణ పొందే హక్కు, ఆ హక్కునే మనము నిలబెట్టలేకపోతున్నాము. As parents, as teachers, as పెద్దలుగా ముఖ్యంగా మనం ఏం చేస్తున్నాం దీనికోసం?
హ్మ్.
ఎవరూ ఆలోచన చేయట్లేదు దీని మీద. మనం ఎక్కడ రక్షిస్తాం? వాళ్ళ తప్పులే, పిల్లల తప్పులేరడం, పిల్లల్ని ఇంకోటి ఇది చేయడం. అంటే పిల్లల్ని బ్లేమ్ చేయడం ఈజీ, ఎందుకంటే వాళ్ళు వాయిస్లెస్.
హ్మ్.
సో వాళ్ళని బ్లేమ్ చేస్తే వాళ్ళు ఎంతవరకు ఎదుర్కోగలరు? అందుకని నోరు మూసుకుని ఉంటారులే అనేది.
విక్టిమ్స్ అయినప్పటికీ కూడా.
విక్టిమ్స్ అయినప్పటికి కూడా డెఫినెట్గా బ్లేమ్ అంతా పిల్లల మీదే ఉంటుంది. తల్లి తండ్రి నిర్లక్ష్యమైన, తర్వాత టీచర్ల నిర్లక్ష్యమైన, ఫెయిల్ అయినందుకో లేకపోతే వాళ్ళు త ఏదైనా చిన్న తప్పు చేసినా అక్కడ ఫెయిల్యూర్ ఎవరిది? పెద్దలది.
పిల్లలది కాదు, కానీ మనం పిల్లల్నే బ్లేమ్ చేస్తాం, అది ఈజీ అన్నమాట.
హ్మ్.
ఆ బ్లేమ్ చేయబడిన పిల్లలు రేపొద్దున వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎదిగాక ఏమవుతారు అనేది ఎవ్వరూ ఆలోచించం. చాలా మనము ఎన్నో స్టోరీస్ కూడా చదివాం వీటి గురించి.
అవును.
పిల్లల్ని చిన్నప్పుడు కనుక మనం రక్షణతోటి ప్రేమతోటి పెంచగలిగితే డెఫినెట్గా రేపొద్దున వాళ్ళు మంచి సిటిజన్స్ అయ్యే అవకాశం ఉంది, నేరాలు తగ్గే అవకాశం ఉంది. అదొక్కటే చేయలేకపోతున్నాం కాబట్టి మనం ఫెయిల్యూరే ఈ విషయంలో.
హ్మ్. Thank you so much Mamata గారు.
Thank you.
Thank you ma'am.
Thank you.